హే పిల్లలు, ఇరవై ఐదవ తారీఖు సినిమాకి వెళ్దాం అనుకున్నాం కదా, క్యాన్సిల్ చేద్దాం ప్లీజ్. నాకు చిన్న పనుంది. ఏవండి, మీరు ఇరవై ఐదవ తారీఖు సెలవు పెట్టండి ఆఫీస్కి, చాలా ఇంపార్టెంట్ పనుంది. ఏవండోయ్ పిన్ని గారు, ఇరవై ఐదో తారీఖు షాపింగ్ రావడం కుదరదండి, నాకు పనుంది.
ఏమిటో ఆ ఒక్క పని?
ఎందుకంటే ఎప్పటిలాగానే ఇరవై ఐదో తారీఖున మన Free Gurukul యాప్ లో క్లాసెస్ రిజిస్ట్రేషన్స్ మొదలవుతాయి. అందుకే అన్ని పనులు పక్కన పెట్టేసి చకచక యాప్ డౌన్లోడ్ చేసుకొని సైన్ ఇన్ అయిపోయి మనకు నచ్చిన కోర్స్ ని మనం రిజిస్టర్ చేసుకోవాలి. ఫీజు ఎంత అనుకుంటున్నారు? కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. Free Gurukul యాప్ ని డౌన్లోడ్ చేసుకుందాం, మనకు నచ్చిన కోర్స్ ని రిజిస్ట్రేషన్ చేసుకుందాం.